Hi friends, welcome to the TMCP's channel. ఈ రోజు మన మధ్య ఉన్నారు సురేందర్ గారు. ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఈ రోజు మాట్లాడబోతున్నాము. నమస్తే సురేందర్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. ఫైన్ అండి, I'm fine.
So basic గా ఈరోజు మనం డిస్కస్ ఏం చేయాలనుకుంటున్నాం అంటే సంస్కృతి సాంప్రదాయాలు అలాగే ధర్మం. జనరల్ గా ఏదైనా పని చేసినప్పుడు అంటే ఆధ్యాత్మికంగా ఇది మా సంస్కృతి అండి, మేము ఇలా చేస్తాము అంటే ఒక ముస్లిం అయితే నా సంస్కృతి, నేను మస్జిద్కి వెళ్తాను. లేదంటే ఒక క్రైస్తవుడు అయితే ఇది మా పద్ధతి అండి, మేము ఏదో ఇలా చేసుకుంటున్నాము. హిందూ అయితే అలాగా. ధర్మం ఒక్కటే అయినప్పుడు ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం ఎందుకు వచ్చింది, అలాగే ధర్మానికి సంస్కృతికి ఏమైనా కనెక్షన్ ఉందా ఏంటి అన్నది.
విభిన్న సంస్కృతులకు సాంప్రదాయాలకి నిలువెత్తి నిదర్శనం భారతదేశం.
అవును
భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకి చాలా ప్రాధాన్యత ఇచ్చింది. అట్ the same time ఆ సంస్కృతి సాంప్రదాయాలకి ఏదైనా ప్రాబ్లం ఎదురైనప్పుడు కూడా రియాక్షన్ కూడా మనం చూస్తూ ఉంటాం సాధారణంగా.
అవును.
అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ధర్మానికి సంస్కృతికి సాంప్రదాయాలకి ఏంటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం, ఇది కంట్రోల్డ్ గా ఏ విధంగా నడవాలి అనేటువంటి విషయాన్ని ఆలోచిస్తే, ధర్మం సంస్కృతి సాంప్రదాయాల్ని శాసించాలా, సంస్కృతి సాంప్రదాయాలు ధర్మాన్ని శాసించాలా అనేటువంటి విషయం కాస్త అవగాహన చేసుకుంటే, ధర్మానికి లోబడి సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయనుకోండి, సమాజంలో మనం చాలా ఉన్నతమైనటువంటి రిజల్ట్ మనం చూడొచ్చు సంస్కృతి సాంప్రదాయాల పేరిట.
ఉమ్, ఉమ్, ఉన్నా అవును అవును
ప్రజెంట్ ఆ ధర్మం ఎక్కడ కనిపించట్లేదు, ధర్మంని భ్రష్టు పట్టించేటువంటి సంస్కృతి సాంప్రదాయాలు మనం చూస్తూ ఉన్నాం.
అవును. ఉమ్,
రీసెంట్ గా మనం చూస్తే 31st night, December 31st night, అది మన సంస్కృతి సాంప్రదాయం అంటే అది ఉందా?
అవును. ఉమ్, లేదు కదా అసలు.
నాకు ఒక ఆశ్చర్యం వేసింది నిజానికి.
ఆ,
31st night ఎక్కువగా సెలబ్రేట్ చేసుకునేటువంటి వారుని చూస్తారు, మన సంప్రదాయం కాదు కదా యాక్చువల్లీ.
కాదు కాదు.
మనం ఉగాదిని సెలబ్రేట్ చేసుకుంటాం, మనకి నూతన సంవత్సరం అప్పుడు.
ఉమ్, ఉమ్,
చాలా మంది వేరే మతస్థులు సంస్కృతి సాంప్రదాయాల పేరిటే వారు 31st night actual గా జరుపుతూ ఉంటారు, చూస్తూ ఉంటాం.
అవును అవును.
నాకు ఒక గొప్ప విషయం కనబడింది అందులో, ఆలోచన చేస్తా చూడండి.
ఉమ్,
అదే 31st night వారేమో చర్చిలో గడుపుతున్నారు.
ఉమ్,
ఏ సంబంధం లేనటువంటి చాలా మంది వేరే మతస్థులు రోడ్ల మీద కనబడుతున్నారు.
ఉమ్, ఉమ్. <laughs>
అసలు చూసారా, అది ఏ సంస్కృతి సాంప్రదాయం నేర్పించింది? అది ఎక్కడుంది?
అవును.
లేదు. ఎందుకంటే ధర్మాన్ని విడిచిపెట్టి సంస్కృతి సాంప్రదాయం పేరిట భ్రష్టిని, ధర్మానికే భ్రష్టి పట్టించేటువంటి వ్యవహారాలు జరిగినప్పుడు
ఆ, అంటే సింపుల్ గా చెప్పాలంటే తాగుతున్నారు,
మద్యపానం, తిరగడం, ఇంకా విచ్చలవిడితనం.
ఇది మనం అంతేనండి సాంప్రదాయం, విచ్చలవిడితనం.
ఒక ముక్కలో చెప్పాలంటే విచ్చలవిడితనం.
31st night కదా ఏదో తిరగాలి,
31st night ఏంటి సెలబ్రేషన్, ఏంటి ఆనందం, ఏమి ఉండదండి.
ఏముండదు, అది ఒక వంక.
ఏముంది దానికి? ఏమీ లేదు, అది ఒక వంక అంతే. అదే ధర్మానికి లోబడి ఉంటే అది మనం ఎలా సెలబ్రేట్ చేసుకోగలుగుతాం అని అంటే అది స్పిరిచువల్ గా ఇంకా ఉన్నతంగా, బాధ్యతగా, చక్కగా ఒక చోటు కూర్చొని ఈ 12 నెలలు గడిచే ఈ నెలలో నేను ఏం సాధించాను, ఈ నెలలో ఏం గొప్ప విషయాన్ని నేర్చుకున్నాను, ఏం సాధించగలిగాను, నెక్స్ట్ నా భవిష్యత్తు ఏంటి, నేను ఎలా చేయగలను, నా సమాజంలో నా బాధ్యత ఏంటి, ఇత్యాది విషయాలన్నీ కూడా చేయొచ్చు.
ఆ, ఆ, అవును. ఉమ్, అవును.
ఇవి లేనిటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. సో ధర్మానికి లోబడి ఉండాలని అంటానండి నేను. సంస్కృతి సాంప్రదాయాలు ఏవైనా కానివ్వండి, అవి ధర్మానికి లోబడి ఉండాలి.
ఓకే.
ధర్మమే వాటిని శాసించాలే తప్ప సంస్కృతి సాంప్రదాయాల పేరిట ధర్మాన్ని శాసించేటువంటి సిచ్యువేషన్స్ ఎప్పుడు ఉండకూడదు.
అది అలా జరుగుతుందంటారా? సంస్కృతి సాంప్రదాయాల పేరు అడ్డు పెట్టుకొని ధర్మాన్ని కంట్రోల్ చేయడం ఏ విధంగా?
ఎస్ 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 జరుగుతుందండి. ఇది ఎలా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని చూస్తే ఇప్పుడు జరిగేవి ధర్మానికి సంబంధం లేకుండా ఉన్నాయి కాబట్టి.
ఆ,
ఇప్పుడు చాలా మనం సొసైటీలో చూసామనుకోండి, మా సంస్కృతి అండి, మా సాంప్రదాయం అండి అనేటువంటి మాట ద్వారా వారు చేసేటువంటి క్రతువులు ఏవైతే ఉన్నాయో అవి పనులు కానివ్వండి, ఏవైనా కానివ్వండి.
ఆ, ఉమ్, ఉమ్,
ఉదాహరణకి మనం చూస్తే కొందరు తాయెత్తులు అవి ఇవి అని కడుతూ ఉంటారు.
ఉమ్,
తర్వాత ఎదురు చూడ్డాలు, తర్వాత ఇంకా కొన్ని పండుగలు పబ్బాలు వచ్చినప్పుడు వారు చేసేటువంటి ఆర్భాటం, ఏర్పాట్లు, ఇవన్నీ చూస్తే ఇవన్నీ మనకి ధర్మశాస్త్రాలు చదివితే ఎక్కడ ఉండవు.
ఉమ్, ఉండవు.
శ్రీరాముల వారు వారి వారి జీవిత చరిత్రలు హిస్టరీని మనం బ్యాక్ చూసుకుంటూ వెళ్తే వారి రోజులన్నీ చాలా సాదాసీదాగా ఉన్నాయండి.
ఉమ్, ఆ,
ఒక ప్రత్యేకంగా దానికి సెలబ్రేట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం ఏమి చూడం.
చూడం.
ఆ ధర్మంలో కూడా మనం పరిశీలన చేస్తే ధర్మశాస్త్రాల్లో భగవద్గీత కానీ బైబిల్, ఖురాన్ గ్రంథాలు అవే మనకి ధర్మశాస్త్రాలు అనగానే అవే అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని పరిశీలన చేసిన వాటి లోబడిలో ఉన్నా సరే అట్టహాసాలు ఎక్కడ కూడా మనకు కనిపించవు చూడండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వారి జీవిత చరిత్రలో కూడా ఎక్కడ అట్టహాసాలు కనిపించవు.
ఉమ్, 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 ఉమ్.
చాలా సాదాసీదంగా హ్యాపీగా అలా సాగిపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు దానికి విరుద్ధంగా కదా మనం చూస్తూ ఉన్నాం.
Heavy celebrations.
Heavy celebrations అన్నమాట అండి, విచ్చలవిడితనం, బాధ్యతారహితం, తర్వాత మితిమీరమైనటువంటి ఖర్చు, డ్రగ్స్, ఇవి అవి అన్ని తీసుకొని కోడి పందాలు, ఇవన్నీ చాలా ఘోరమైనటువంటి విషయాలండి.
ఆ, ఉమ్, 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 ఉమ్. కోడి పందాలు. ఉమ్.
యాక్చువల్
సో చెప్పాలంటే ఇది సాంప్రదాయం పేరు మీద ఇవి చేస్తున్నారు, కానీ ఇవి ధర్మం చెప్పాలంటే సింపుల్ గా వ్యతిరేకిస్తుంది ఆల్కహాల్ ని.
ఒక ముక్కలో చెప్పాలంటే సరదాలండి. మీ సరదాల్ని ధర్మం మీద రుద్దద్దు.
రుద్దకూడదు. ఉమ్,
మీరు సంస్కృతి సాంప్రదాయం చాలా విలువైనవి, అవి చాలా ప్రొటెక్టివ్ ఉన్నాయండి.
ఉమ్, ఉమ్.
సంస్కృతి సాంప్రదాయం నిజంగా భారతదేశంలో ఏ విధంగా ఉన్నాయని అంటే ఉమ్మడి కుటుంబం మన సంస్కృతి సాంప్రదాయం సార్.
అవునండి.
తల్లిదండ్రుల్ని చాలా ప్రేమగా ప్రేమించడం, వారితో కలిసి జీవించడం అనేది మన సంస్కృతి సాంప్రదాయం.
ఉమ్, ఉమ్. చెప్పాలంటే నిజమైన సంస్కృతి ఇది.
అది తల్లిదండ్రుల మాట వినడం, తల్లిదండ్రులను ప్రేమగా చూడడం, ఉమ్మడి కుటుంబంతో చక్కగా పంచుకోవడం, తోబుట్టువుల యొక్క కష్టాల్లో నిలబడడం, నా స్నేహితుల యొక్క ఇబ్బందులను నేను పాలు పంచుకోవడం, నా ఊరు నా కుటుంబాన్ని నేను కాపాడుకోవడం, ఇది నిజంగా నా భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయం.
అవును. ఆ, ఉమ్, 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 ఉమ్.
ఇది ఒరిజినల్. ఇది ఇది పోయింది సంస్కృతి సాంప్రదాయం అండి.
సో ఇది ధర్మానికి లోబడి ఉన్న సాంప్రదాయం.
ఇది లేదు ఇప్పుడు. ఇప్పుడు ఇది లేకుండా మనం చూస్తున్నటువంటి విచ్చలవిడితనమే మనం చూస్తున్నాం. అదే ఇప్పుడు సంస్కృతి సాంప్రదాయం అనుకుంటాం.
సో ఇప్పుడు సింపుల్ గా మనం ఒకవేళ ఈ పద్ధతులు కొద్దిగా మార్చుకోవాలి అంటే మన సాంప్రదాయాల్లో ఈ భ్రష్టు పట్టిన సాంప్రదాయాలు లేదంటే చెడు క్రైమ్ ఈ ఇటువంటివి తీసేసి ఫిల్టర్ చేసేసి కొద్దిగా చాలా ఉన్నతంగా ఏ విధమైన సాంప్రదాయాలు అయితే మీరు చెప్పినట్లు శ్రీరాములు వారు కానీ, అటు యేసు వారు కానీ, మొహమ్మద్ వారు కానీ, ఉన్నతంగా వాటిని నైతికంగా సాంప్రదాయాలను పరిరక్షించుకోవాలి అంటే ఏం చేస్తే మనం అది సాధించగలం?
చేయాలండి. కానీ ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఇప్పుడున్నటువంటి సొసైటీలో నిజంగా మంచే మనం చెప్పడానికి ముందు వెళ్తే మన మీదే బురద నీళ్ళు జల్లేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి.
అవును, ఉంటాయి.
మీకు తెలియని విషయం ఏమీ కాదు.
<laughs>
ఇది వీరి ఉద్దేశం ఏమిటో అనేటువంటి ద్వంద్వ ఆలోచనలు ఆలోచించేటువంటి ద్వంద్వ సమాజం కూడా ఉంది.
అవునా, ఉంది.
అయితే అలాగని మన బాధ్యతను నెరవేర్తించమా అంటే నెరవేర్తించాలి.
అవును.
అయితే అది స్లో స్లోగా చేయాల్సినటువంటి పని అండి. దానికి సొల్యూషన్ ఏమైనా ఉంది అని అంటే, ఇప్పుడు ఒకరు ఒక బాధ్యతగా నడుస్తున్నారు అంటే వారి జీవితంలో ఏది ప్రధానమైనటువంటి వ్యవహారంగా చూస్తే ధర్మం, ఇక్కడ సంస్కృతి సాంప్రదాయం అనుకుంటున్నాం కాబట్టి ధర్మం చాలా ప్రాధాన్యత కలిగేలా వారిని మనం మోటివేట్ చేయాలి.
అవును, మోటివేట్ చేయాలి.
ఆ విధంగా మనం వారిని మోటివేట్ చేస్తే వారు ఏ పని చేయాలన్నా ఇదిగో నాకంటూ ఒక ప్రమాణం ఉంది, నాకంటూ కొన్ని హద్దులు ఉన్నాయి, సో నేను ఆ హద్దుల్లో ఉన్నానా లేదా, నా హద్దు నాకు ఎంతవరకు పర్మిషన్ ఇస్తుంది, నా గ్రంథం నాకు ఎంతవరకు పర్మిషన్ ఇస్తుంది అనేటువంటి థాట్ సర్వసాధారణం అయిపోవాలి.
అయిపోవాలి.
అంటే ఇక్కడ ఒక పోలీస్ వారు కనబడితే ముగ్గురు ఉండకూడదు, ఇద్దరే ఉండాలి అనేటువంటి థాట్ ఎలా కామన్ అయిపోయింది చెప్పండి, వెంటనే దిగిపోతారు కదా.
అవును.
సో అలాగే నేను ఒక పని చేసినప్పుడు కూడా నా గ్రంథం లేదా నా ధర్మం నాకు ఇచ్చేటువంటి పర్మిషన్ ఏంటి అనేటువంటి అవగాహన ఉన్నప్పుడే, ఇది నా ధర్మంలో లేని ఇది కదా అనేటువంటి థాట్ వచ్చినప్పుడే అనేక
ఆ విధంగా మనం ఎడ్యుకేట్ చేస్తే అవుతుంది.
ఎడ్యుకేట్ చేస్తేనే అది కరెక్ట్ లైన్ లో పడుతుందండి.
ఓకే,
లేకపోతే అది ఇంకా భయంకరమైనటువంటి స్థితికి వెళ్ళిపోతుంది.
<laughs> కరెక్ట్. సో బేసిక్ గా చెప్పాలంటే ధర్మం ఏం చెప్తుంది అన్నది వదిలేసి మొత్తానికి ఏదో నలుగురు ఏదో చేశారు అదే సాంప్రదాయంగా మార్చేసుకొని ఈ కల్పిత వ్యవహార
గుర్రండి ఇదంతా. అంటే ఒకరు చేయడం చూసి దాని వెనకతలు మరొకరు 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 ఇంకా తయారవుతున్నారే కానీ దీనికి ఏంటి పరిణామం అనేటువంటి, దీనికి ప్రమాణం ఏంటి అనేటువంటి విషయం లేదు.
<laughs> బౌండరీ ఏంటి అన్న.
దాని పరిణామం చాలా తీవ్రతంగా ఇప్పుడు సమాజంలో మనం చూస్తూ ఉన్నాం.
సో ఇప్పుడు ఈ బౌండరీస్ నిర్దేశించాలి అంటే, ఈ బౌండరీస్ ఉన్నాయి అని మనకు తెలియాలి అంటే అది మనం ఏ విధంగా జ్ఞానాన్ని ఎక్వైర్ చేయగలము?
సరే, యాక్చువల్ గా చాలా పెద్ద మార్పు చేయాలి సార్. మన టెక్స్ట్ బుక్స్ దగ్గర నుండి మొదలు పెడితే, మనం పిల్లలకి స్కూల్లో ఇచ్చేటువంటి పాఠ్య పుస్తకాలతో దగ్గర నుంచి మొదలు పెడితే, ఒక సిలబస్ ఒక గొప్ప మహనీయుడి గురించి కానీ ఒక చరిత్ర గురించి కానీ నేర్పించేటువంటి స్థితి ఖచ్చితంగా ఉండాలి.
అవును,
అది చిన్నతనం నుండే స్టార్ట్ అవ్వాలండి.
ఉండాలి.
మొక్కై వంగనేది మానవ వంగుతుందా అనేది పెద్దలు ఊరికనే చెప్పలేదు.
అవును అవును.
మనం ఎప్పుడో వాడు పూర్తిగా నష్టపోయిన తర్వాత నాన్న ఇదిరా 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 అని చెప్తే వాడు మార్చుకోవాలనుకున్నా వాడి దగ్గర సమయం లేదు, వాడు మార్చుకోలేడు కూడా.
అవును అవును,
ఇంకా సగ జీవితం అక్కడే నాశనం అయిపోయింది కదా.
అయిపోతుంది.
సో దీనికి బేసిక్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచే మనం మొదలు పెట్టాలండి. అది ఆ అంగన్వాడీ స్కూల్ దగ్గర నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఆ గ్రౌండ్ లెవెల్ నుంచి ఆ వాల్యూస్ ని మనం నేర్పిస్తూ, మహనీయులు చాలా మంది ఉన్నారు, శ్రీరాముల వారు ఉన్నారు, శ్రీకృష్ణుల వారు ఉన్నారు, ఇలాగే ఎంతో మంది మహనీయులు ఉన్నారు.
ఆ గ్రౌండ్ లెవెల్ నుంచి వాల్యూస్ నేర్పించుకుంటూ వస్తే
వారందరి యొక్క హిస్టరీస్ ని మనం కథ రూపంలో, లేకపోతే చిన్న చిన్న స్టోరీస్ రూపంలో, చిన్న చిన్న వెబ్ సిరీస్ రూపంలో, చాలా ఇప్పుడున్న టెక్నాలజీకి ఇవన్నీ చాలా ఈజీగా చేయొచ్చండి. ఒకప్పుడు చాలా కష్టం.
ఈజీగా చేయొచ్చు.
ఒక వెబ్ సిరీస్ ఏదైనా మనం క్రియేట్ చేసి పిల్లలకి చూపించవచ్చు, వాళ్ళకి బాగా ఇంటరాక్ట్ అది లోపలికి ఈజీగా తీసుకోగలుగుతారు.
అవును.
మంచి మహనీయుల యొక్క చరిత్రను అన్నింటిని కూడా సింప్లిఫై చేసి చాలా చక్కగా ఒక పాఠ్య పుస్తకంలో మనం నేర్పించవచ్చు, అది ఒక లెసన్ కింద నేర్పించవచ్చు.
అవును.
ఇవన్నీ నేర్చుకోవడం ఏమవుతుందంటే చిన్నప్పటి నుంచి కూడా వారి ఆలోచనలు మారతాయండి, ఉన్నతంగా మారతాయి.
మారుతాయి. అవును.
ఉన్న స్థితి నుండి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి మార్గాలు అవుతాయి.
అవును.
సో అది చిన్నప్పటి నుంచి అది మొదలవుతూ ఉంటే అది నిజంగా ఒక మంచి మొక్క, మంచి చెట్టు అవుతుందండి.
అవును.
అది రేపొద్దున్న అది భారతదేశానికి మంచి ఫలాలు ఇచ్చేటువంటి వారు అవుతారు ఇప్పుడున్నటువంటి ఇది మొదటి నుంచి కనుక మొదలవుతాయి.
సో అన్ఫార్చునేట్ గా ఏంటంటే ఇప్పుడు ఈ వారు అవుతారు. అవును.
సో దాని మీద ఎవరైనా మనం ప్రాపర్ గా మనం దాని మీద మనం పనిచేయకపోతే సమాజంలో ఇంకా భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తాం.
ఓకే. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సురేంద్ర గారు. సో బేసిక్ గా ఈ వాల్యూస్ ని, అంటే ధర్మం అంటే వాల్యూసే కాబట్టి నిజ ధర్మం అంటే ఈ వాల్యూస్ ని నేర్చుకొని చిన్నపిల్లల నుండే ఇది నేర్పించాలి అన్నది, స్కూల్స్ లెవెల్ నుండే ఇది రావాలి అన్నది ఒక మంచి ఇన్ఫర్మేషన్. అయితే అది రావడం టైం పట్టొచ్చు, కానీ ఎవరైనా తల్లిదండ్రులు ఇది చూస్తూ ఉంటే వాళ్ళకి మా విజ్ఞప్తి ఏంటంటే చిన్నప్పటి నుంచే పిల్లలకి ఈ వాల్యూస్, రియల్ రిలీజియన్ అంటే నిజ ధర్మం ఏంటో నేర్పించే బాధ్యత వాళ్ళకి ఉంది. అది చేసే ప్రయత్నం మనం అంతా చేద్దాము. Thank you very much Surendra గారు. Thanks for it.